Welcome to Vision five T V. Icon star Allu అర్జున్తో సుకుమార్ తీస్తున్న పుష్ప టూ కోసం పాన్ ఇండియా మొత్తం ఎదురు చూస్తుంది. పుష్ప మొదటి భాగానికి బన్నీకి నేషనల్ అవార్డు రావడంతో ఈ సినిమాపై అంచనాలు మరింత పెరిగిపోయాయి. అయితే కొద్ది రోజులుగా పుష్ప టూపై సోషల్ మీడియాలో వింత చర్చ జరుగుతున్న సంగతి తెలిసిందే. బన్నీ సుకుమార్ మధ్య పుష్ప టూ షూటింగ్ విషయంలో విభేదాలు తలెత్తాయని, అందుకే షూట్ మధ్యలో ఆపేసి అల్లు అర్జున్ వెకేషన్కి వెళ్లారంటూ ఏవేవో వార్తలు వినిపిస్తున్నాయి. తాజాగా వీటిపై బన్నీ వాసు స్పందించారు. ఆ సినిమా సాంగ్ లాంచ్ ఈవెంట్లో ఆ రూమర్స్పై అడిగిన ప్రశ్నకి ఆయన సమాధానం ఇచ్చారు. సుకుమార్ బన్నీ రిలేషన్ ఇది. పుష్ప టూ గురించి రాసిన కొన్ని ఆర్టికల్స్ను నేను కూడా చదివాను. అవన్నీ చూసి నవ్వుకోవడం తప్ప మేం ఏం చేస్తాం అవన్నీ చూసి నవ్వుకోవడం తప్ప మేమేం చేస్తాం పోనీలే, వీటి వల్ల మా సినిమాకి ఫ్రీ పబ్లిసిటీ వస్తుంది. అయితే బన్నీ గడ్డం గీసుకున్న దానిపై కూడా బీభత్సం చేసి ఇలా రూమర్స్ క్రియేట్ చేయడం ఏంటో అర్థం కాలేదు. అల్లు అర్జున్ పాత్రకు సంబంధించిన ఇంకా పదిహేను రోజులు షూటింగ్ మాత్రమే బ్యాలెన్స్ ఉంది. ఇంకా క్లైమాక్స్ ఓ సాంగ్లో మాత్రమే బన్నీ నటించాలి. అయితే ఫహద్ ఫాసిల్ క్యారెక్టర్కి సంబంధించిన వర్క్ మాత్రం పెండింగ్లోనే ఉంది. ఏప్రిల్ మే నెలల్లో ఆయన డేట్ క్యాన్సిల్ అయ్యాయి. దీంతో క్లైమాక్స్ తీయడం ముందే సుకుమార్ ఎడిటింగ్ చేయాలని డిసైడ్ అయ్యారంట. దానికి సుకుమార్ నెల రోజులు టైం పడుతుంది. అందుకే ఈ గ్యాప్లో ఫ్యామిలీతో కలిసి బన్నీ టూర్ వెళ్లేందుకు లెక్కలేసుకుని మరీ గడ్డం తీసేశారు. జరిగింది ఇదే, ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అంటూ బన్నీవాసు చెప్పారు. ఇక అల్లు అర్జున్ సుకుమార్ మధ్య విభేదాలు వచ్చే అవకాశం లేదని వాసు అన్నారు. నాకు బన్నీ సుకుమార్తో మంచి బంధం ఉంది, దాని గురించి మాటల్లో చెప్పలేను. అలానే వారి మధ్య కూడా రిలేషన్ చాలా గొప్పది. అది ఎంత బలమైనదంటే మరో ఆరు నెలల్లో కూడా షూటింగ్ చేయాలని సుకుమార్ చెప్తే బన్నీ తప్పకుండా వెళ్తారు. వారి కెరీర్లో పుష్ప సినిమా అంత ప్రత్యేకమైనది. ఆగస్టు తొలి వారంలో ఓ షెడ్యూల్ షూటింగ్ ప్రారంభమవుతుంది అంటూ బన్నీ వాసు చెప్పుకొచ్చారు. దీంతోపాటు మెగా ఫ్యామిలీ అల్లు కుటుంబం మధ్య విభేదాలపై కూడా ఆయన స్పందించారు.